నమస్తే, welcome to Y news. Uttarandhra ఇలవేలుపైన అనకాపల్లి నూకాంబిక అమ్మవారు శాకంబరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక గవరపాలెంలో వెలిసిన భక్తుల కలపవల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాసం పురస్కరించుకుని ఆదివారం దశమి నాడు శ్రీ నూకాంబిక అమ్మవారిని ఆలయ అర్చకులు కూరగాయలతో అలంకరించారు. భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఉత్సవ కమిటీ చైర్మన్ పిల్ల నాగశ్రీను, కమిటీ సభ్యులు, ఆలయ కార్యనిర్వహణాధికారి శోభారాణి భక్తులకు సదుపాయాలను నిరంతరం పర్యవేక్షణ చేశారు. అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. మాజీ ఉత్సవ కమిటీ చైర్మన్ పీల నాగశ్రీను మాట్లాడారు. శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమ పూజలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ శ్రీ నూకాంబిక ఉత్సవ కమిటీ డైరెక్టర్లు సూర్య సతీష్, దాడి రవికుమార్, పొలిమేర్ ఆనంద్, సూరిశెట్టి శంకర్రావు, కాండ్రేకుల రాజారావు, మాజీ శ్రీనివాసరావు, కొడుకుల శ్రీకాంత్, వడ్డాది మంగ, కోనేటి సూర్యలక్ష్మి, ఎర్రవరపు లక్ష్మి పాల్గొన్నారు.
నమః. ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అవతారం ఒక ఆదివారం చేయడం ప్రతి సంవత్సరం వలె ఆనవాయితీగా వస్తుంది. దీంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ ఆదివారం అమ్మవారికి శాకాంబరి అవతారంతో ఈ పండగను ఇప్పుడు ఈ వేళ చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవానికి మన మా డైరెక్టర్లు కానీ, అలాగే భక్తులు కానీ, అలాగే మా అర్చకులు, మా దేవస్థాన సిబ్బంది రాత్రంతా శ్రమించి అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. అమ్మవారిని చాలా సుందరంగా తీర్చిదిద్దారు. దీనికి భక్తులందరూ కూడా ముగ్ధులై ఈరోజు చాలా ఎక్కువ మంది భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అలాగే ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా రేపు జరగబో శ్రావణ మాస కుంకుమ పూజలు కానీ, అలాగే దసరా నవరాత్రులు కానీ, అలాగే అమ్మవారి గుడి ప్రారంభోత్సవం కానీ, ఇవన్నిటికీ కూడా ఇప్పటి నుంచే సన్నాహాలు చేస్తున్నాం. మన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కి గారు, వీళ్ళందరి మరియు కూటమి పెద్దలు అందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేయడానికి ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నాం. దీనికి భక్తులు కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ అందరి అన్నింటికి కూడా మన రాష్ట్ర ఫెస్టివల్ అవడం వలన ఈ సంవత్సరం పండగ కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి తగ్గట్టే భక్తులు కూడా చాలా ఆనందంగా ఆ నెల రోజులు కూడా గడపడం జరిగింది. అలాగే మున్ముందు జరిగే కార్యక్రమాలు కూడా మా పెద్దలందరూ సహకార సహాయ సహకారాలతో చాలా ఘనంగా చేయడానికి ఏర్పాట్లు చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. త్వరలోనే కుంకుమ పూజలు కూడా ప్రారంభించి భక్తులకి మంచి కార్యక్రమాలు చేసి అమ్మవారిని ఇంకా మంచి దీనిగా భక్తులకి సేవలు అందించడానికి మా వంతు కృషి మేము చేస్తాం.
మహాదేవతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 నూకాంబిక అమ్మవారికి ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారి సూచన మేరకు అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారం చేయడం జరిగింది. ఈ అలంకారం ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా ఆనవాయితీగా నూకాంబిక దేవికి శాకాంబరి అలంకారం చేయడం జరిగింది. చాలా ఉత్సాహంతో అందరూ కూడా భక్తులందరూ కూడా ఈ శాకాంబరి అలంకారం చూడటానికి వస్తున్నారు. మీరు కూడా అమ్మవారిని దర్శించండి, భోగభాగ్యాలు పొందండి. జై నూకాంబిక, జై జై నూకాంబిక.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.